కూడా ఒకటయ్యారు ఇక అక్కడి నుంచి వాళ్ళని బ్లెస్ చేయాలి హ్యాపీగా మూవ్మెంట్ అవ్వాల్సి పోయి ఖచ్చితంగా ఇతను మాయమాటలు చెప్పి మా చెల్లిని పెళ్లి చేసుకున్నాడు అని కక్ష పెంచుకున్నటువంటి ఇతను క్షణికావేశంలో కావచ్చు ఉద్దేశపూర్వకంగానే అతని హత్య చేశాడు అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాడు ఈ సంఘటన తెలిసిన వెంటనే పోలీసులు అదుపులోనికి తీసుకోవడంతో అసలు విషయం చెప్పుకొచ్చాడు తన బావ పొట్టిగా ఉండటం నాకు అసలు ఇష్టం లేదు సార్ మా సిస్టర్ని తను మోసం చేశాడు మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు మా ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు పెళ్లి చూపుల్లోనే మేమందరం ఈ సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోయాం కానీ ట్రాప్ చేశాడు మా సిస్టర్ని ఫోన్ నెంబర్ తీసుకొని మాయమాటలు చెప్పి లొంగపరుచుకొని బయటకెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకున్నారు ఇదంతా మాకు నచ్చలేదు అందుకే చంపేశాను అంటూ పోలీసుల ముందు దుర్గారావు ఒప్పుకున్నాడు ఎంత దారుణాతి దారుణమైన ఘటన ఇక్కడ అన్ని కోణాల్లో చూస్తే గనుక మనుషులు ఏ రకంగా తమ ఆవేశాన్ని వ్యక్తపరుస్తున్నారంటే మనుషుల్ని హత్య చేయడానికి కూడా వెనుకడుగు వేయటం లేదు అది కూడా నవ వరుడు ఎందుకంటే పది రోజులు అయింది పెళ్లి సొంత చెల్లిని పెళ్లి చేసుకున్నటువంటి బావ అంటే ఎంత బాగా చూసుకోవాలి వీళ్ళకి నచ్చకపోతే నా చెల్లి ఇష్టపడింది పెళ్లి చేసుకున్నారు వీళ్ళని బ్లెస్ చేయాలి ఇంట్లో ఒప్పించే బాధ్యత నేను కూడా తీసుకుంటే వాళ్ళ కాపురం చాలా బాగుంటుంది మనమందరం సంతోషంగా ఉండొచ్చు అని ఒక మంచి ఆలోచన వైపు వెళ్ళాల్సినటువంటి ఈ వ్యక్తి కక్ష పెంచుకున్నాడు అతన్ని కొత్తగా పెళ్ళైంది అని ఆలోచన కూడా లేకుండా మానవత్వం కూడా మరిచిపోయి పెళ్లి కొడుకుని హత్య చేశాడు సొంత భావని హత్య చేసినటువంటి ఆ పాపాన్ని మూటగట్టుకున్నటువంటి వ్యక్తి దుర్గారావు పోలీసుల అదుపులో ఉన్నాడు ప్రస్తుతానికి బట్ గుంటూరు జిల్లాలో ఈ ఘటన జరిగినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపుతోంది కారణం వింటుంటేనే షాక్ వేస్తోంది కదా ఎందుకంటే ఈ మధ్య జరుగుతున్న హత్యలకి ఆ వెనకాతలో ఉన్నటువంటి కారణాలు చాలా చిన్న చిన్నవే కూర్చొని మాట్లాడుకుంటే ఆ సాల్వ్ అయిపోయే విషయాలు కూడా పెద్దగా పగలు పెంచేసుకుంటున్నారు కక్షలు పెంచేసుకుంటున్నారు వచ్చి ఇలా జరగకూడదు అసలు ఎందుకు జరిగింది మనకి ఇష్టం లేని జరిగింది కాబట్టి దీన్ని మనం ఒప్పుకోకూడదు ఎలాగైనా ఖండించేయాలి ఆ ఖండించే క్రమంలో మనుషుల్ని కూడా అడ్డు తొలగించుకుంటున్నారంటే ఎంత క్రూరత్వంతో ఆలోచన ఉంటుందో అర్థం చేసుకోవచ్చు మనం ఇక్కడ బట్ చాలా బాధాకరమైన విషయం పొద్దున పొద్దునే ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది ప్రతి ఒక్కరూ తీవ్రంగా స్పందిస్తున్నారు నీకు నచ్చిన వాళ్ళని నువ్వు పెళ్లి చేసుకో నీ సిస్టర్కి నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే నువ్వు అడ్డు తొలగించడానికి అంటూ కూడా కొంతమంది నెటిజన్లు తీవ్రంగా ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి అందాన్ని ఏమైనా కొరుకు తింటావా ఆస్తుల్ని ఏమైనా పోయినప్పుడు కూడా మూట కట్టుకొని పోతావా ఎట్లాంటి ప్రశ్నలు వేస్తూ కూడా అతని పైన ఉన్నటువంటి కోపాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది బట్ ఈ మధ్య కాలంలో పెళ్ళి అనేటప్పటికీ రెండు హృదయాలు ఒక్కటి అవ్వాల్సినటువంటి పరిస్థితి మూడు ముళ్ళతో ఇక మిగతా జీవితం అంతా కూడా వాళ్ళిద్దరూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాల్సిన పరిస్థితిలో కొన్ని ఘటనలు మనం చూస్తున్నాం ఆస్తుల కోసమో లేకపోతే వేరే వ్యక్తుల కోసమో అడ్డు తొలగించుకుంటున్నారు వ్యక్తుల్ని బట్ ఇక్కడ మరీ దారుణం తన చెల్లి ఇష్టపడింది పెళ్లి చేసుకుంది అయినా కూడా ఏమాత్రం ఆలోచించకుండా చాలా విచక్షణ కోల్పోయినటువంటి ఈ వ్యక్తి దుర్గారావు కత్తి తీసుకొని ఆ యువకుణ్ణి దారుణాతి దారుణంగా హత్య చేసి అటు ఒక వ్యక్తిని చంపేశాడు తన చెల్లి జీవితాన్ని కూడా పూర్తిగా నాశనం చేశాడు పొట్టిగా ఉన్నాడని బావనే హత్య చేశాడు బామర్ది గుంటూరు జిల్లాలో తీవ్ర కలకలం రేపుతోంది ఈ ఘటన బాపట్ల వేమూరు మండలం ఏడవరుకు చెందిన కుర్రా గణేష్ కు దగ్గర బంధువైనటువంటి తెనాలికి చెందినటువంటి కీర్తికి పెళ్లి సంబంధం జరిగింది అయితే అబ్బాయి చాలా పొట్టిగా ఉన్నాడు అబ్బాయికి ఎక్కడ మ్యాచ్ కావటం లేదని యువతి తల్లిదండ్రులు ఈ సంబంధానికి నిరాకరించారు మాకు సంబంధమే ఇష్టం లేదు బాబోయ్ అబ్బాయి చాలా పొట్టిగా ఉన్నాడంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అయితే తొలి చూపుల్లోనే కుర్రా గణేష్ కీర్తి ఒకరినొకరు ఇష్టపడ్డారు ఫోన్ నెంబర్లు ఇచ్చిపుచ్చుకున్నారు అక్కడి నుంచి ఇద్దరు బాగా మాట్లాడుకోవడం బాండింగ్ పెంచుకోవడం జరిగింది ఎలా అయినా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా నువ్వు నేను ఇష్టపడ్డాం కాబట్టి మనం ముందుకు వెళ్దాం పెళ్లి చేసుకుందామని వీళ్ళు డిసైడ్ అయిపోయారు అయితే యువతి తల్లిదండ్రులకు అస్సలు ఈ సంబంధం ఇష్టం లేదు అబ్బాయి పొట్టిగా ఉన్నాడు అనేది ప్రధానమైనటువంటి కారణంతో పెళ్లికి అసలు నిరాకరించి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది అయితే వీళ్ళిద్దరూ ఇష్టపడ్డారు కాబట్టి అమరావతిలో ఉన్నటువంటి ఒక గుడిలో పది రోజుల క్రితమే ఇద్దరు బయటకు వెళ్ళిపోయి ఇంట్లో వాళ్ళు ఎవరు ఒప్పుకో లేదు మనం ఇష్టపడ్డాం కాబట్టి పెళ్లి చేసుకుందామని గుడిలోకి వెళ్లి పెళ్లి చేసుకున్నారు అయితే ఈ పెళ్లి సంబంధం అసలు ఇష్టం లేనటువంటి బామర్ది దుర్గారావు పొట్టిగా ఉన్నటువంటి ఈ వ్యక్తి గణేష్ తన చెల్లిని మాయమాటలు చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు మాకెవరికి ఇష్టం లేకపోయినా కూడా ఇద్దరు బయటకు వెళ్లి పెళ్లి చేసుకోవటం జీర్ణించుకోలేనటువంటి అబ్బాయి మరింత కోపం పెంచుకున్నాడు అయితే ఎలాగైనా తన్ని అడ్డు తొలగించుకోవాలి అని చెప్పేసి ఒక ప్లాన్ వేశాడు ఈ గణేష్ ఇంట్లో వాళ్ళు ఎవరు ఒప్పుకోకపోయినా తను నన్ను ఇష్టపడింది మేమిద్దరం గుడిలో వెళ్ళి పెళ్లి చేసుకున్నాము అది అనివార్యమైనటువంటి సంఘటన కానీ రిసెప్షన్ చాలా గ్రాండ్గా చేసుకోవాలి అందరికీ మా జంట పరిచయం అవ్వాలి అందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి బంగారాన్ని ఒక బ్యాంకుకు వెళ్ళి అక్కడ తనఖా పెట్టి డబ్బులు తీసుకెళ్తున్నాడు రిసెప్షన్ గ్రాండ్గా చేసుకోవటానికి దీన్నే ఆసరాగా తీసుకున్నటువంటి బామర్ది దుర్గారావు ప్లాన్ వేశాడు అలా బంగారం వెనక పెట్టి డబ్బులతో వెళ్తున్నటువంటి గణేష్ పైన కత్తితో దాడి చేసి హత్య చేశాడు ఎంత దారుణాతి దారుణం ఈ అబ్బాయికి ఇష్టపడిపోతేమే వాళ్ళ సిస్టర్ ఇష్టపడిందిగా పెళ్ళి కూడా చేసుకుందిగా ఇద్దరు నవ వరులు హ్యాపీగా దీవించాల్సింది పోయి ముందుకి అంటే అందం అనేది అవసరమే కానీ వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు మనసులు కలిసాయి ఒకటిగా మూడు ముళ్ళు ఒక గుడిలో వేసుకొని ఇద్దరు కూడా ఒకటయ్యారు ఇక అక్కడి నుంచి వాళ్ళని బ్లెస్ చేయాలి హ్యాపీగా మూమెంట్ అవ్వాల్సింది పోయి ఖచ్చితంగా ఇతను మాయమాటలు చెప్పి మా చెల్లిని పెళ్లి చేసుకున్నాడు అని కక్ష పెంచుకున్నటువంటి ఇతను క్షణికావేశంలో కావచ్చు ఉద్దేశపూర్వకంగానే అతని హత్య చేశాడు అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాడు ఈ సంఘటన తెలిసిన వెంటనే పోలీసులు అదుపులోనికి తీసుకోవడంతో అసలు విషయం చెప్పుకొచ్చాడు తన బావ పొట్టిగా ఉండటం నాకు అసలు ఇష్టం లేదు సార్ మా సిస్టర్ని తను మోసం చేశాడు మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు మా ఇంట్లో ఎవరికూ ఇష్టం లేదు పెళ్లి చూపుల్లోనే మేమందరం ఈ సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోయాం కానీ ఆ ట్రాప్ చేశాడు మా సిస్టర్ని ఫోన్ నెంబర్ తీసుకొని మాయమాటలు చెప్పి లొంగపరుచుకొని బయటకెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకున్నారు ఇదంతా మాకు నచ్చలేదు అందుకే చంపేశాను అంటూ పోలీసుల ముందు దుర్గారావు ఒప్పుకున్నాడు ఎంత దారుణాతి దారుణమైన ఘటన ఇక్కడ అన్ని కోణాల్లో చూస్తే గనుక మనుషులు ఏ రకంగా తమ ఆవేశాన్ని వ్యక్తపరుస్తున్నారంటే మనుషుల్ని హత్య చేయడానికి కూడా వెనుకడుగు వేయటం లేదు అది కూడా నవ వరుడు ఎందుకంటే పది రోజులు అయింది పెళ్ళి సొంత చెల్లిని పెళ్లి చేసుకున్నటువంటి బావ అంటే ఎంత బాగా చూసుకోవాలి వీళ్ళకి నచ్చకపోతే నా చెల్లి ఇష్టపడింది పెళ్లి చేసుకున్నారు వీళ్ళని బ్లెస్ చేయాలి ఇంట్లో ఒప్పించే బాధ్యత నేను కూడా తీసుకుంటే వాళ్ళ కాపురం చాలా బాగుంటుంది మనమందరం సంతోషంగా ఉండొచ్చు అని ఒక మంచి ఆలోచన వైపు పెళ్లాల్సినటువంటి ఈ వ్యక్తి కక్ష పెంచుకున్నాడు అతన్ని కొత్తగా పెళ్ళయింది అని ఆలోచన కూడా లేకుండా మానవత్వం కూడా మరిచిపోయి పెళ్ళికొడుకుని హత్య చేశాడు సొంత భావనే హత్య చేసినటువంటి ఆ పాపాన్ని మూటగట్టుకున్నటువంటి వ్యక్తి దుర్గారావు పోలీసుల అదుపులో ఉన్నాడు ప్రస్తుతానికి బట్ గుంటూరు జిల్లాలో ఈ ఘటన జరిగినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపుతోంది కారణం వింటుంటేనే షాక్ వేస్తోంది కదా ఎందుకంటే ఈ మధ్య జరుగుతున్న హత్యలకి ఆ వెనకాతలో ఉన్నటువంటి కారణాలు చాలా చిన్న చిన్నవే కూర్చొని మాట్లాడుకుంటే ఆ సాల్వ్ అయిపోయే విషయాలు కూడా పెద్దగా పగలు పెంచేసుకుంటున్నారు కక్షలు పెంచేసుకుంటున్నారు వచ్చి ఇలా జరగకూడదు అసలు ఎందుకు జరిగింది మనకి ఇష్టం లేనిది జరిగింది కాబట్టి దీన్ని మనం ఒప్పుకోకూడదు ఎలాగైనా ఖండించేయాలి ఆ ఖండించే క్రమంలో మనుషుల్ని కూడా అడ్డు తొలగించుకుంటున్నారంటే ఎంత క్రూరత్వంతో ఆలోచన ఉంటుందో అర్థం చేసుకోవచ్చు మనం ఇక్కడ బట్ చాలా బాధాకరమైన విషయం పొద్దున పొద్దునే ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది ప్రతి ఒక్కరూ తీవ్రంగా స్పందిస్తున్నారు నీకు నచ్చిన వాళ్ళని నువ్వు పెళ్లి చేసుకో నీ సిస్టర్కి నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే నువ్వు అడ్డు తొలగించడానికి అంటూ కూడా కొంతమంది నెటిజన్లు తీవ్రంగా ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి అందాన్ని ఏమైనా కొరుకు తింటావా ఆస్తుల్ని ఏమైనా పోయినప్పుడు కూడా మూట కట్టుకుని పోతావా ఎట్లాంటి ప్రశ్నలు వేస్తూ కూడా అతని పైన ఉన్నటువంటి కోపాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది బట్ ఈ మధ్య కాలంలో పెళ్ళి అనేటప్పటికీ రెండు హృదయాలు ఒక్కటవ్వాల్సినటువంటి పరిస్థితి మూడు ముళ్ళతో ఇక మిగతా జీవితం అంతా కూడా వాళ్ళిద్దరూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాల్సిన పరిస్థితిలో కొన్ని ఘటనలు మనం చూస్తున్నాం ఆస్తుల కోసమో లేకపోతే వేరే వ్యక్తుల కోసమో అడ్డు తొలగించుకుంటున్నారు వ్యక్తుల్ని బట్ ఇక్కడ మరీ దారుణం తన చెల్లి ఇష్టపడింది పెళ్లి చేసుకుంది అయినా కూడా ఏమాత్రం ఆలోచించకుండా చాలా విచక్షణ కోల్పోయినటువంటి ఈ వ్యక్తి దుర్గారావు కత్తి తీసుకొని ఆ యువకుణ్ణి దారుణాతి దారుణంగా హత్య చేసి అటు ఒక వ్యక్తిని చంపేశాడు తన చెల్లి జీవితాన్ని కూడా పూర్తిగా నాశనం చేశాడు పొట్టిగా ఉన్నాడని బావనే హత్య చేశాడు బామర్ది గుంటూరు జిల్లాలో తీవ్ర కలకలం రేపుతోంది ఈ ఘటన బాపట్ల వేమూరు మండలం యాడవురుకు చెందిన కుర్రా గణేష్ కు దగ్గర బంధువైనటువంటి తెనాలికి చెందినటువంటి కీర్తికి పెళ్లి సంబంధం జరిగింది అయితే అబ్బాయి చాలా పొట్టిగా ఉన్నాడు అబ్బాయికి ఎక్కడ మ్యాచ్ కావటం లేదని యువతి తల్లిదండ్రులు ఈ సంబంధానికి నిరాకరించారు మాకు ఈ సంబంధమే ఇష్టం లేదు బాబోయ్ అబ్బాయి చాలా పొట్టిగా ఉన్నాడంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అయితే తొలి చూపులోనే కుర్రా గణేష్ కీర్తి ఒకరినొకరు ఇష్టపడ్డారు ఫోన్ నెంబర్లు ఇచ్చి పుచ్చుకున్నారు అక్కడి నుంచి ఇద్దరు బాగా మాట్లాడుకోవడం బాండింగ్ పెంచుకోవడం జరిగింది ఎలా అయినా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా నువ్వు నేను ఇష్టపడ్డాం కాబట్టి మనం ముందుకు వెళ్దాం పెళ్లి చేసుకుందామని వీళ్ళు డిసైడ్ అయిపోయారు అయితే యువతి తల్లిదండ్రులకు అస్సలు ఈ సంబంధం ఇష్టం లేదు అబ్బాయి పొట్టిగా ఉన్నాడు అనేది ప్రధానమైనటువంటి కారణంతో పెళ్లికి అసలు నిరాకరించి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది అయితే వీళ్ళిద్దరూ ఇష్టపడ్డారు కాబట్టి అమరావతిలో ఉన్నటువంటి ఒక గుడిలో పది రోజుల క్రితమే ఇద్దరు బయటకు వెళ్ళిపోయి ఇంట్లో వాళ్ళు ఎవరు ఒప్పుకో లేదు మనం ఇష్టపడ్డాం కాబట్టి పెళ్లి చేసుకుందామని గుడిలోకి వెళ్లి పెళ్లి చేసుకున్నారు అయితే ఈ పెళ్లి సంబంధం అసలు ఇష్టం లేనటువంటి బామర్ది దుర్గారావు పొట్టిగా ఉన్నటువంటి ఈ వ్యక్తి గణేష్ తన చెల్లిని ఆ మాయ మాటలు చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు మాకెవరికి ఇష్టం లేకపోయినా కూడా ఇద్దరు బయటకు వెళ్లి పెళ్లి చేసుకోవటం జీర్ణించుకోలేనటువంటి అబ్బాయి మరింత కోపం పెంచుకున్నాడు అయితే ఎలాగైనా తన్ని అడ్డు తొలగించుకోవాలి అని చెప్పేసి ఒక ప్లాన్ వేశాడు ఈ గణేష్ ఇంట్లో వాళ్ళు ఎవరు ఒప్పుకోకపోయినా తను నన్ను ఇష్టపడింది మేమిద్దరం గుడిలో వెళ్ళి పెళ్లి చేసుకున్నాము అది అనివార్యమైనటువంటి సంఘటన కానీ రిసెప్షన్ చాలా గ్రాండ్గా చేసుకోవాలి అందరికీ మా జంట పరిచయం అవ్వాలి అందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి బంగారాన్ని ఒక బ్యాంకుకు వెళ్ళి అక్కడ తనఖా పెట్టి డబ్బులు తీసుకెళ్తున్నాడు రిసెప్షన్ గ్రాండ్గా చేసుకోవటానికి దీన్నే ఆసరాగా తీసుకున్నటువంటి బామర్ది దుర్గారావు ప్లాన్ వేశాడు అలా బంగారం వెనక పెట్టి డబ్బులతో వెళ్తున్నటువంటి గణేష్ పైన కత్తితో దాడి చేసి హత్య చేశాడు ఎంత దారుణాతి దారుణం ఈ అబ్బాయికి ఇష్టపడిపోతేమే వాళ్ళ సిస్టర్ ఇష్టపడిందిగా పెళ్ళి కూడా చేసుకుందిగా ఇద్దరు నవ వధువరులు హ్యాపీగా దీవించాల్సింది పోయి ముందుకి అంటే అందం అనేది అవసరమే కానీ వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు మనసులు కలిసాయి ఒకటిగా మూడు ముళ్ళు ఒక గుడిలో వేసుకొని ఇద్దరు కూడా ఒకటయ్యారు ఇక అక్కడి నుంచి వాళ్ళని బ్లెస్ చేయాలి హ్యాపీగా మూమెంట్ అవ్వాల్సింది పోయి ఖచ్చితంగా ఇతను మాయమాటలు చెప్పి మా చెల్లిని పెళ్లి చేసుకున్నాడు అని కక్ష పెంచుకున్నటువంటి ఇతను క్షణికావేశంలో కావచ్చు ఉద్దేశపూర్వకంగానే అతని హత్య చేశాడు అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాడు ఈ సంఘటన తెలిసిన వెంటనే పోలీసులు అదుపులోనికి తీసుకోవడంతో అసలు విషయం చెప్పుకొచ్చాడు తన బావ పొట్టిగా ఉండటం నాకు అసలు ఇష్టం లేదు సార్ మా సిస్టర్ని తను మోసం చేశాడు మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు మా ఇంట్లో ఎవరికూ ఇష్టం లేదు పెళ్లి చూపుల్లోనే మేమందరం ఈ సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోయాం కానీ ఆ ట్రాప్ చేశాడు మా సిస్టర్ని ఫోన్ నెంబర్ తీసుకొని మాయమాటలు చెప్పి లొంగపరుచుకొని బయటకెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకున్నారు ఇదంతా మాకు నచ్చలేదు అందుకే చంపేశాను అంటూ పోలీసుల ముందు దుర్గారావు ఒప్పుకున్నాడు ఎంత దారుణాతి దారుణమైన ఘటన ఇక్కడ అన్ని కోణాల్లో చూస్తే గనుక మనుషులు ఏ రకంగా తమ ఆవేశాన్ని వ్యక్తపరుస్తున్నారంటే మనుషుల్ని హత్య చేయడానికి కూడా వెనుకడుగు వేయటం లేదు అది కూడా నవ వరుడు ఎందుకంటే పది రోజులు అయింది పెళ్ళి సొంత చెల్లిని పెళ్లి చేసుకున్నటువంటి బావ అంటే ఎంత బాగా చూసుకోవాలి వీళ్ళకి నచ్చకపోతే నా చెల్లి ఇష్టపడింది పెళ్లి చేసుకున్నారు వీళ్ళని బ్లెస్ చేయాలి ఇంట్లో ఒప్పించే బాధ్యత నేను కూడా తీసుకుంటే వాళ్ళ కాపురం చాలా బాగుంటుంది మనమందరం సంతోషంగా ఉండొచ్చు అని ఒక మంచి ఆలోచన వైపు వెళ్ళాల్సినటువంటి ఈ వ్యక్తి కక్ష పెంచుకున్నాడు అతన్ని కొత్తగా పెళ్ళయింది అని ఆలోచన కూడా లేకుండా మానవత్వం కూడా మరిచిపోయి పెళ్ళికొడుకుని హత్య చేశాడు సొంత భావనే హత్య చేసినటువంటి ఆ పాపాన్ని మూటగట్టుకున్నటువంటి వ్యక్తి దుర్గారావు పోలీసుల అదుపులో ఉన్నాడు ప్రస్తుతానికి బట్ గుంటూరు జిల్లాలో ఈ ఘటన జరిగినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపుతోంది కారణం వింటుంటేనే షాక్ వేస్తోంది కదా ఎందుకంటే ఈ మధ్య జరుగుతున్న హత్యలకి ఆ వెనకాతలో ఉన్నటువంటి కారణాలు చాలా చిన్న చిన్నవే కూర్చొని మాట్లాడుకుంటే ఆ సాల్వ్ అయిపోయే విషయాలు కూడా పెద్దగా పగలు పెంచేసుకుంటున్నారు కక్షలు పెంచేసుకుంటున్నారు వచ్చి ఇలా జరగకూడదు అసలు ఎందుకు జరిగింది మనకి ఇష్టం లేని జరిగింది కాబట్టి దీన్ని మనం ఒప్పుకోకూడదు ఎలాగైనా ఖండించేయాలి ఆ ఖండించే క్రమంలో మనుషుల్ని కూడా అడ్డు తొలగించుకుంటున్నారంటే ఎంత క్రూరత్వంతో ఆలోచన ఉంటుందో అర్థం చేసుకోవచ్చు మనం ఇక్కడ బట్ చాలా బాధాకరమైన విషయం పొద్దున పొద్దునే ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది ప్రతి ఒక్కరూ తీవ్రంగా స్పందిస్తున్నారు నీకు నచ్చిన వాళ్ళని నువ్వు పెళ్లి చేసుకో నీ సిస్టర్కి నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుంటే నువ్వు అడ్డు తొలగించడానికి అంటూ కూడా కొంతమంది నెటిజన్లు తీవ్రంగా ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి అందాన్ని ఏమైనా కొరుకు తింటావా ఆస్తుల్ని ఏమైనా పోయినప్పుడు కూడా మూట కట్టుకుని పోతావా ఎట్లాంటి ప్రశ్నలు వేస్తూ కూడా అతని పైన ఉన్నటువంటి కోపాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది బట్ ఈ మధ్య కాలంలో పెళ్లి అనేటప్పటికి రెండు హృదయాలు ఒక్కటవ్వాల్సినటువంటి పరిస్థితి మూడు ముళ్లతో ఇక మిగతా జీవితం అంతా కూడా వాళ్ళిద్దరూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాల్సిన పరిస్థితిలో కొన్ని ఘటనలు మనం చూస్తున్నాం ఆస్తుల కోసమో లేకపోతే వేరే వ్యక్తుల కోసమో అడ్డు తొలగించుకుంటున్నారు వ్యక్తుల్ని బట్ ఇక్కడ మరీ దారుణం తన చెల్లి ఇష్టపడింది పెళ్లి చేసుకుంది అయినా కూడా ఏమాత్రం ఆలోచించకుండా చాలా విచక్షణ కోల్పోయినటువంటి ఈ వ్యక్తి దుర్గారావు కత్తి తీసుకొని ఆ యువకుణ్ణి దారుణాతి దారుణంగా హత్య చేసి అటు ఒక వ్యక్తిని చంపేశాడు తన చెల్లి జీవితాన్ని కూడా పూర్తిగా నాశనం చేశాడు పొట్టిగా ఉన్నాడని బావనే హత్య చేశాడు బామర్ది గుంటూరు జిల్లాలో తీవ్ర కలకలం రేపుతోంది ఈ ఘటన బాపట్ల వేమూరు మండలం ఏడవరకు చెందిన కుర్రా గణేష్ కు దగ్గర బంధువైనటువంటి తెనాలికి చెందినటువంటి కీర్తికి పెళ్లి సంబంధం జరిగింది అయితే అబ్బాయి చాలా పొట్టిగా ఉన్నాడు అమ్మాయికి ఎక్కడ మ్యాచ్ కావటం లేదని యువతి తల్లిదండ్రులు ఈ సంబంధానికి నిరాకరించారు మాకు ఈ సంబంధమే ఇష్టం లేదు బాబోయ్ అబ్బాయి చాలా పొట్టిగా ఉన్నాడంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అయితే తొలి చూపుల్లోనే కుర్రా గణేష్ కీర్తి ఒకరినొకరు ఇష్టపడ్డారు ఫోన్ నెంబర్లు ఇచ్చిపుచ్చుకున్నారు అక్కడి నుంచి ఇద్దరు బాగా మాట్లాడుకోవడం బాండింగ్ పెంచుకోవడం జరిగింది ఎలా అయినా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా నువ్వు నేను ఇష్టపడ్డాం కాబట్టి మనం ముందుకు వెళ్దాం పెళ్లి చేసుకుందామని వీళ్ళు డిసైడ్ అయిపోయారు అయితే యువతి తల్లిదండ్రులకు అస్సలు ఈ సంబంధం ఇష్టం లేదు అబ్బాయి పొట్టిగా ఉన్నాడు అనేది ప్రధానమైనటువంటి కారణంతో పెళ్లికి అసలు నిరాకరించి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది అయితే వీళ్ళిద్దరూ ఇష్టపడ్డారు కాబట్టి అమరావతిలో ఉన్నటువంటి ఒక గుడిలో పది రోజుల క్రితమే ఇద్దరు బయటకు వెళ్ళిపోయి ఇంట్లో వాళ్ళు ఎవరు లేదు మనం ఇష్టపడ్డాం కాబట్టి పెళ్లి చేసుకుందామని గుడిలోకి వెళ్ళి పెళ్లి చేసుకున్నారు అయితే ఈ పెళ్లి సంబంధం అసలు ఇష్టం లేనటువంటి బామర్ది దుర్గారావు పొట్టిగా ఉన్నటువంటి ఈ వ్యక్తి గణేష్ తన చెల్లిని మాయమాటలు చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు మాకెవరికి ఇష్టం లేకపోయినా కూడా ఇద్దరు బయటకు వెళ్లి పెళ్లి చేసుకోవటం జీర్ణించుకోలేనటువంటి అబ్బాయి మరింత కోపం పెంచుకున్నాడు అయితే ఎలాగైనా తన్ని అడ్డు తొలగించుకోవాలి అని చెప్పేసి ఒక ప్లాన్ వేశాడు ఈ గణేష్ ఇంట్లో వాళ్ళు ఎవరు ఒప్పుకోకపోయినా తను నన్ను ఇష్టపడింది మేమిద్దరం గుడిలో వెళ్ళి పెళ్లి చేసుకున్నాము అది అనివార్యమైనటువంటి సంఘటన కానీ రిసెప్షన్ చాలా గ్రాండ్గా చేసుకోవాలి అందరికీ మా జంట పరిచయం అవ్వాలి అందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి బంగారాన్ని ఒక బ్యాంకుకు వెళ్ళి అక్కడ తనఖా పెట్టి డబ్బులు తీసుకెళ్తున్నాడు రిసెప్షన్ గ్రాండ్గా చేసుకోవటానికి దీన్నే ఆసరాగా తీసుకున్నటువంటి బామర్ది దుర్గారావు ప్లాన్ వేశాడు అలా బంగారం వెనక పెట్టి డబ్బులతో వెళ్తున్నటువంటి గణేష్ పైన కత్తితో దాడి చేసి హత్య చేశాడు ఎంత దారుణాతి దారుణం ఈ అబ్బాయికి ఇష్టపడపోతేమే వాళ్ళ సిస్టర్ ఇష్టపడిందిగా పెళ్ళి కూడా చేసుకుందిగా ఇద్దరు వధువరులు హ్యాపీగా దీవించాల్సింది పోయి ముందుకి అంటే అందం అనేది అవసరమే కానీ వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు మనసులు కలిసాయి ఒకటిగా మూడు ముళ్ళు ఒక గుడిలో వేసుకొని ఇద్దరు కూడా ఒకటయ్యారు ఇక అక్కడి నుంచి వాళ్ళని బ్లెస్ చేయాలి హ్యాపీగా మూమెంట్ అవ్వాల్సింది పోయి ఖచ్చితంగా ఇతను మాయమాటలు చెప్పి మా చెల్లిని పెళ్లి చేసుకున్నాడు అని కక్ష పెంచుకున్నటువంటి ఇతను క్షణికావేశంలో కావచ్చు ఉద్దేశపూర్వకంగానే అతని హత్య చేశాడు అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాడు ఈ సంఘటన తెలిసిన వెంటనే పోలీసులు అదుపులోనికి తీసుకోవడంతో అసలు విషయం చెప్పుకొచ్చాడు తన బావ పొట్టిగా ఉండటం నాకు అసలు ఇష్టం లేదు సార్ మా సిస్టర్ని తను మోసం చేశాడు మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు మా ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు పెళ్లి చూపుల్లోనే మేమందరం ఈ సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోయాం కానీ ట్రాప్ చేశాడు మా సిస్టర్ని ఫోన్ నెంబర్ తీసుకొని మాయమాటలు చెప్పి లొంగపరుచుకొని బయటకెళ్ళి గుడిలో పెళ్లి చేసుకున్నారు ఇదంతా మాకు నచ్చలేదు అందుకే చంపేశాను అంటూ పోలీసుల ముందు దుర్గారావు ఒప్పుకున్నాడు ఎంత దారుణాతి దారుణమైన ఘటన ఇక్కడ అన్ని కోణాల్లో చూస్తే గనుక మనుషులు ఏ రకంగా తమ ఆవేశాన్ని వ్యక్తపరుస్తున్నారంటే మనుషుల్ని హత్య చేయడానికి కూడా వెనుకడుగు వేయటం లేదు అది కూడా నవ వరుడు ఎందుకంటే పది రోజులు అయింది పెళ్లి సొంత చెల్లిని పెళ్లి చేసుకున్నటువంటి బావ అంటే ఎంత బాగా చూసుకోవాలి వీళ్ళకి నచ్చకపోతే నా చెల్లి ఇష్టపడింది పెళ్లి చేసుకున్నారు వీళ్ళని బ్లెస్ చేయాలి ఇంట్లో ఒప్పించే బాధ్యత నేను కూడా తీసుకుంటే వాళ్ళ కాపురం చాలా బాగుంటుంది మనమందరం సంతోషంగా ఉండొచ్చు అని ఒక మంచి ఆలోచన వైపు వెళ్ళాల్సినటువంటి ఈ వ్యక్తి కక్ష పెంచుకున్నాడు అతన్ని కొత్తగా పెళ్ళయింది అని ఆలోచన కూడా లేకుండా మానవత్వం కూడా మరిచిపోయి పెళ్లి కొడుకుని హత్య చేశాడు సొంత భావని హత్య చేసినటువంటి ఆ పాపాన్ని మూటగట్టుకున్నటువంటి వ్యక్తి దుర్గారావు పోలీసుల అదుపులో ఉన్నాడు ప్రస్తుతానికి బట్ గుంటూరు జిల్లాలో ఈ ఘటన జరిగినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపుతోంది కారణం వింటుంటేనే షాక్ వేస్తోంది కదా ఎందుకంటే ఈ మధ్య జరుగుతున్న హత్యలకి ఆ వెనకాతలో ఉన్నటువంటి కారణాలు చాలా చిన్న చిన్నవే కూర్చొని మాట్లాడుకుంటే ఆ సాల్వ్ అయిపోయే విషయాలు కూడా పెద్దగా పగలు పెంచేసుకుంటున్నారు కక్షలు పెంచేసుకుంటున్నారు వచ్చి ఇలా జరగకూడదు అసలు ఎందుకు జరిగింది మనకి ఇష్టం లేదు జరిగింది కాబట్టి దీన్ని మనం ఒప్పుకోకూడదు ఎలాగైనా ఖండించేయాలి ఆ ఖండించే క్రమంలో మనుషుల్ని కూడా